నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. breakfast recipe అనమాట. అదేంటంటే మసాలా పూరీ అండి. మామూలుగా మనం రోజు పూరీలు చేసుకుంటూ ఉంటాం కదా అండి. మనం రోజు తినే పూరీలు కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా నేను చేసిన విధంగా ఇలా మసాలా పూరీలు చేసేసుకొని ఇలా పెరుగు ఆవకాయతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ breakfast గాను, ఈవినింగ్ స్నాక్ గాను, నైట్ dinner గా ఎప్పుడైనా చేసేసుకోవచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు గోధుమ పిండి, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, తర్వాత ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా కరివేపాకుని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ నూనె వేసేసుకోవాలి. కొంచెం నూనె వేసుకున్నామంటే మనకు పూరీలు అనేది సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసిన తర్వాత నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పూరీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా చూడండి, చూపించిన విధంగా పిండిని ఇలా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొంచెం పిండిని అంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి తడిపి పెట్టుకున్నామంటే మనకు పూరీలు అనేది సాఫ్ట్గా వచ్చేస్తాయి. మామూలుగా మనం పూరీలు తింటూ ఉంటాం కదా అండి, ఎప్పుడు ఒకే పూరీలు కాకుండా ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది కొద్దిగా నానాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిన తర్వాత మనం పూరీలు ఏ సైజులో కావాలనో ఆ సైజులో పిండిని తీసేసుకొని చూడండి, ఈ విధంగా రౌండ్గా బాల్స్ చేసేసి పెట్టేసుకోవాలి. మీకు కొంచెం పెద్ద పూరీలు కావాలంటే చేసేసుకోవచ్చు, లేదు కొద్దిగా చిన్న చిన్న పూరీలు కావాలంటే ఎలా అయినా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పూరీ పీట తీసేసుకొని ఇప్పుడు మనం పూరీ పిండిని తీసుకున్నాం కదా అండి, అది పెట్టేసుకొని కొంచెం పొడి పిండిని వేసేసుకొని మనం పూరీలు చేసేసుకోవాలి. చెప్పాను కదా అండి, మీకు చిన్న పూరీలు కావాలంటే చేసుకోవచ్చు, లేదు పెద్దగా కావాలంటే కూడా చేసేసుకోవచ్చు. మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా చూడండి, ఈ విధంగా ఈ పూరీలని మనం తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తయారు చేసి పెట్టుకున్న పూరీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా చేసేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని మీడియంలో పెట్టేసుకొని ఇంకా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పూరీలని ఒక్కొక్కటి వేసేసుకొని ఈ విధంగా హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పూరీలు మనకు త్వరగా కలర్ వచ్చేస్తాయి. సో అందుకని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ చూడండి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకొని ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా మనం మిగిలిన పిండిని ఇలా పూరీలు చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవడమే. ఈ పూరీలు మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయి. మెత్తగా ఇష్టపడేవాళ్ళు మెత్తగా చేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసేసుకోవచ్చండి. అంతే అండి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని ఈ పూరీల్ని డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఇందులోకి కాంబినేషన్గా ఆవకాయి అలాగే పెరుగుతో తింటే చాలా బాగుంటాయండి. డైరెక్ట్గా ఉత్తవే కావాలంటే కూడా తినచ్చండి, లేదు మీకు ఇష్టమైన కర్రీతో కూడా తినచ్చు. కానీ కొంచెం ఇలా మసాలా పూరీలు ఇలా ఆవకాయి అంటే ఇక్కడ నేను ఆవకాయ పెట్టానండి, టమాటో పికిల్తో కూడా బాగుంటుంది, అలాగే పెరుగుతో కూడా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.